నమస్తే అండి. ఇవాళ మనం వినబోయే కథ శరీరానికే అంగవైకల్యం. రచించిన వారు శ్రీదేవి గారు. ప్రసాద్ చెయ్యెత్తకపోయినా ఆ వైపే ప్రతినిత్యం వెళ్లే బస్సు ప్రసాద్ బస్టాండ్లో ఆ సమయంలో నిలబడితే చాలు, బస్సు తన కోసమే వచ్చింది అన్నట్టు దగ్గరికి వచ్చి మరీ ఆగుతుంది. ప్రసాదు పట్నంలో డిగ్రీ 2వ సంవత్సరం చదువుతున్నాడు. తను రోజూ కాలేజీకి బస్సులో వెళతాడు. ఆ రోజు బస్సు కోసం ప్రసాదు బస్టాండ్లో నిలబడ్డాడు. ఎప్పటిలాగే బస్సు ప్రసాద్ వద్దకు వచ్చి ఆగింది. ప్రసాద్ ఎక్కిన బస్సు ప్రతినిత్యము వచ్చేదే. కండక్టర్ పాతవాడే, డ్రైవర్ ఎప్పటివాడే. ప్రతిరోజు ప్రసాద్కై ఎదురు చూసే ప్యాసింజర్లు వాళ్లే. కాని ప్రసాద్కి మాత్రము ఎప్పుడూ ఎక్కే బస్సులా అనిపించలేదు. ఎందుకంటే ప్రసాద్ బస్సు ఎక్కగానే కండక్టరు, డ్రైవర్తో పాటు లోకల్ బస్సు గనక పరిచయమున్న వాళ్ళందరూ కేకలు, అరుపులు, ప్రసాద్ మాటలకై, పాడే పాటలకై. కాని ప్రసాద్ ఎక్కగానే ఎవరిలోనూ ఆ ఉత్సాహం కనబడలేదు. ఆ రోజు పిడుగుపడి చిరునవ్వును భయం బీరువాలో దాచినట్టు బుగ్గలు ముడుచుకొని నిస్తేజమైన దీనమైన కళ్లతో ప్రసాద్ని చూస్తున్నారే తప్ప ఎవరూ పెదవి విప్పటం లేదు. రెండు అదరాలకి జిప్పేదో వేసినట్టు కండక్టరు, డ్రైవర్ కూడా ఇంచెత్తు మాట్లాడడం లేదు. ఎంతో ఉల్లాసంగా ఎక్కే ప్రసాదు ఒక్కసారిగా గాలి తీసిన బెలూన్లా మారి చురుకుదనాన్నంతా వివేచనతో బందీ చేశాడు. జూనియర్ బాలసుబ్రహ్మణ్యంలా రాగాలతోనే బస్సు ఎక్కే ప్రసాద్ గొంతు మోగబోయింది. తనకి అభిమానులంతా ఉంచే రిజర్వ్ సీటు కూడా ఆ రోజు లేదు. వెనుక వేరే సీటు ఉంటే అక్కడికి వెళ్లి కూర్చున్నాడు. కాని ఆ సీటు పక్కన ఎప్పుడూ ఎక్కని ఆ ప్రాంతపు రాజకీయ నాయకులు కూర్చున్నారు, ఎంతో గాంభీర్యంగా వాళ్లే గొప్పన్నట్టు. ఇంతలో తరువాత ఊరు స్టేజీ వచ్చింది. పట్నం వైపు వెళ్లే బస్సులు ఆ మార్గం గుండా పరిమితంగా ఉండడం వలన బస్సు ఆగితే చాలు తండోపతండాలుగా జనం ఎక్కుతారు. బస్సు ఆగగానే చాలామంది ప్రయాణికులు ఎక్కేరు. అందులో 9 నెలల గర్భిణి కూడా ఉంది. ఎవరి బాధలో వాళ్ళున్నారు. ఎవరూ ఆమెను పట్టించుకోలేదు. ఆమె అప్పటికే ఆయాసపడుతూ ఉక్కిరిబిక్కిరి అయిపోతుంది. వెంటనే ప్రసాద్ లేచి తనను పట్టుకుని, రా అక్క, జాగ్రత్తగా ఇక్కడ కూర్చోండి అంటూ తన సీటునిస్తూ, లేదంటే లోపల మేనల్లుడు కేక పెడతాడు అనగానే ఆమె ఒక్కసారిగా నవ్వింది. ఆమె ఆయాసమంతా ప్రసాదు మాటలకి పటాపంచలైపోయింది. కాని కూర్చున్న ఆమె ప్రసాద్ని చూసి, అదేంటి తమ్ముడు, నీకు కాలు పోలియో, నువ్వు నిలబడలేవు ఎక్కువసేపు, నేను ఎలాగో నిలబడతాను, పర్వాలేదు, నువ్వు కూర్చో తమ్ముడు అని ఆమె సీటులో నుంచి నిలబడబోతే, లేదక్కా నువ్వు కూర్చో, నా శరీరానికే వైకల్యం కాని మనసుకు కాదు, నేను నా మనోధైర్యంతో నేను ఎంతసేపైనా నిలబడగలనంటూ అల్లుడు జాగ్రత్త అక్కోయ్ అంటూ నవ్విస్తూ కూర్చోబెట్టాడు. ఇదంతా చూస్తున్న 10 ఏళ్ల అమ్మాయి చప్పట్లు కొట్టడం మొదలుపెట్టింది. బస్సు మొత్తం ఒకేసారి ఆక్సిజన్ పీల్చినట్లు చప్పట్లు కొట్టడం మొదలుపెట్టారు. అక్కడ ఉన్న పెద్దాయన వచ్చి, నువ్వు ఎలాగైనా హీరోవయ్యా, నా ఆయుష్ పోసుకొని నిండు నూరేళ్లు ఆనందంగా జీవించయ్యా అంటూ దీవించాడు. బస్సులో గంభీరంగా కూర్చున్న రాజకీయ నాయకుడు లేచి నిలబడగానే బస్సు ఆపారు. అందరూ నన్ను పెద్ద మనసుతో మన్నించండి, నా కోసమని ఆ వృద్ధుడిని అతని మనవరాలని నా మనుషులు బలవంతంగా మానవత్వం లేకుండా వాళ్ళని సీటులో నుంచి లేపేశారు. ప్రజల సంక్షేమం చూసే నాయకుడి స్థానంలో ఉండి మూర్ఖంగా చూసి కూడా ఊరుకున్నాను అహంతో.
అసలైన నాయకుడంటే ఎదుటివారి సంతోషములో తన సంతోషము వెతుక్కునేవాడు ప్రసాదులాగా. వెంటనే ప్రసాద్, నేనేం చేశాను సార్? మొన్న సరిహద్దుల్లో పరాయి దేశస్థులు రెక్కమోడినట్టు కొట్టినా తొనకని నిండుకుండలా ఉంటూ దేశాన్ని రక్షించాడే అభినందన, అతను సార్ అసలైన హీరో. తనకి కుటుంబం, అమ్మ, నాన్న, భార్య, పిల్లలు అందరూ ఉంటారు కదా సార్. వాళ్ళ ప్రేమను త్యాగం చేసి మన కోసం తన ప్రాణాలని, తన కుటుంబ సంతోషాలను పణంగా పెట్టి శత్రువులతో వీరోచితంగా పోరాడి మొక్కవోని ధైర్యంతో నిలబడే అతని దగ్గర మనమెంత సార్? అయినా నేను మీకు చెప్పేటంత వాడిని కాను సార్. వయసులోనూ అనుభవంలోనూ మీరు పెద్దవారు. అయినా ఒకటి సార్, మనము ఏదో చెయ్యనక్కర్లేదు, అవసరానికి చేయూతనిస్తే చాలు సార్. దేవుడెక్కడా ఉండడు, మనసులోనే ఉంటాడు అనగానే, నిజమే ప్రసాదు, చిన్నవాడివైనా నీ మాటలు ప్రవర్తనతో నా కళ్ళు తెరిపించావు. సమాజ సేవ చేయాలంటే రాజకీయ నాయకుడై అవ్వనక్కర్లేదు. పలువురి సాయం చేసే మనసుండి నీలాగా సంపూర్ణ మూర్తిమత్వం గల మనిషైతే చాలు అంటూ తను ఎమ్మెల్యేగా పోటీకి వేసే నామినేషన్ను ఉపహరించుకొని ప్రజల మనిషిగా, ఓ పెద్ద మనిషిగా ఉంటూ ఊరి పెద్ద దిక్కుగా సమస్యలు పరిష్కరిస్తూ ఉన్నదానిలోనే ఆదుకుంటూ మంచి మనిషి అయిపోయాడు. తర్వాత ఎలక్షన్లలో ప్రతిపక్షం అన్న మాట లేకుండా ఆ నియోజకవర్గం ఎమ్మెల్యేగా అతను ఎన్నుకోబడ్డాడు. ప్రసాద్ బాగా చదువుకొని సివిల్స్లో మంచి ర్యాంక్ సంపాదించి కలెక్టర్ అయ్యి తన సేవలు ప్రజలకు అందించాడు. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.